పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి భక్త శిఖామణులలో రెండవ వాడైనటువంటి సంత్ తులసీదాసుని గురించి వాడు ఏం చెప్పారో విందాం. సంత్ తులసీదాసు ప్రయాగకు సమీపంలో ఉన్నటువంటి రాజ్పూర్ అనే గ్రామంలో జన్మించాడు. తండ్రి ఆత్మారాం దుబే, తల్లి తులసి. వీళ్ళిద్దరు ఈ దంపతులకు జన్మించాడన్నమాట. ఆ రోజుల్లో మూఢనమ్మకాలు బాగా ఉండేవి. ఈ తులసీదాసు జన్మించిన గడియలు అశుభమైన గడియలు అన్నమాట. అందువలన వాళ్ళు ఏం చేశారంటే తల్లిదండ్రులు వీటిని కనుక మన దగ్గర ఉంచుకుంటే మనకి అపాయం జరుగుతుందని చెప్పి, అరిష్టం కలుగుతుందని చెప్పి పరిచారిక అయినటువంటి స్త్రీ దానం చేసేసారు. అలా ఆ తర్వాత పేరు ప్రఖ్యాతులు తన కుమారునిగా భావించి దక్కించుకోలేనటువంటి అభాగ్యురాలుగా మిగిలిపోయింది పాపం కన్న తల్లి. ఆ బాలునికి 5 సంవత్సరాలు నిండే ఇంతలో ఆ పరిచారికైనటువంటి స్త్రీ దిగవంతురాలైందనమాట. అంటే ఇప్పుడు తులసీదాస్ అనాథ అయ్యాడు, ఎవరూ లేరు. తల్లిదండ్రుల మొన్న జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా చనిపోయారు. అలా ఎవరూ లేని ఆ తులసీదాసు పక్షి వలె ఏకాకిగా ఒంటరిగా బజారుల వెంట అలా భిక్షమెత్తుకుంటూ కడు దీనంగా దుర్భరమైన జీవితాన్ని గడుపుతూ తిరుగుతుంటే ఏ తల్లి కరుణించల. చివరికి ఆ బాలుని తప్పించుకొని పోతుంటే అందరూ తల్లులందరూ తప్పించిపోతున్నారు. అయితే చివరి పార్వతి అనే కరుణామయి ఆదరించిందన్నమాట. అనాథుడైన బాలుని పరిస్థితికి చలించింది, తాను తీసుకెళ్ళిందనమాట. దైవంతోడై కాపాడుతూ వచ్చాడనమాట. అతని ముఖబింబంలో తేజస్సు ఉట్టిపడుతూ ఉంది. స్వయం ప్రకాశకుడై వెలుగుతూ ఉన్నాడు అనమాట. ఇలా ఉండగా ఒక రోజున నరనారాయణానంద స్వాముల వారనే ఆయన ఆ బాలుని చూచాడు. పెంపుడు తల్లి అయిన పార్వతిని ఒప్పించాడు. తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆ బాలుని పోషణ భారం అంతా కూడా ఆ నరనారాయణానంద స్వామి స్వీకరించాడు. ఆ శుభగడియలు అశుభ గడియలో పుట్టినటువంటి ఆ బాలుడిని ఒక శుభగడియలో రాంబోల అనే నామకరణం చేశాడు ఈ నరనారాయణానంద స్వామి గారు. అశుభ గడియల్లో పుట్టాడు, శుభగడియలో నామకరణం జరిగింది, రాంబోల అనే నామకరణం. ఇక అప్పటి నుంచి ఆ బాలుడి అదృష్టం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతోంది. అలా దినదిన ప్రవర్ధమానుడై రాణిస్తున్నాడు. నరనారాయణానంద స్వాముల వారు ఆ బాలుని అయోధ్యకు తీసుకువెళ్ళాడు, ఉపనయనం చేయించాడు, తారక మంత్ర ఉపదేశం కూడా చేశాడు. ఆ తరువాత సంత తులసీదాసు కాశీక్షేత్ర నివాసి అయినటువంటి శేషు సనాతన స్వాముల వారి వద్దకు వెళ్ళి వేద విద్యని అభ్యసించాడు. అనాథ అయినటువంటి వాడు చివరికి వేద విద్య అభ్యసించగలిగిన అదృష్టం పొందాడన్నమాట. తర్వాత స్వగ్రామమైనటువంటి రాజ్పూర్కి వచ్చాడు. వేద విద్యను అభ్యసించిన తర్వాత అక్కడ పాదుషాకులులో ఉద్యోగం చేరాడు. కొంతకాలానికి ఒక అందాల భరిణి అయినటువంటి రత్నావళి అనే ఒక సుగుణవతిని వివాహం ఆడాడు. దైవ కృప కలిగింది ఆయనకి, అందుచేత అలా ఒక్కొక్కటి కలిసి వచ్చినాయి అనమాట. అట్లా దైవ కృప కనుక ఉంటే దరిద్రంలో ఉన్నా సరే రాణిస్తాడు ఎవరైనా సరే. అశుభ శుభ గడియలు అన్నీ కూడా మానవుడు నిర్ణయించుకున్నాయే. కానీ అతని భవిష్యత్తు ఎలా ఉంటుందంటే పూర్వజన్మ మీద, ప్రస్తుత కర్మ మీద ఆధారపడి ఉంటుంది. అందులో భగవంతుని కృప కనుక పాత్రుడైతే ఇంకా అదృష్టం బాగా కలిసి వచ్చినట్టు అనమాట. ఒక రోజున తులసీదాసు పాదుషో కనువులో ఉద్యోగం చేస్తూ ఉండగా సాయంకాలం అయింది. వెంటనే ఆయనకి భార్య గుర్తొచ్చింది. సహజం కదా అది. కానీ ఆ భార్య మోహంలో పడిపోయాడు. మతి చలించుటకు దారి తీస్తుంది అటువంటప్పుడు. అందుకని తులసీదాసు తక్షణమే పాదుషాని అనుమతి పొందాడు, ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వస్తే ఇంటి దగ్గర భార్య లేదు. చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళ తల్లికి బాగోలేదు, అందుకని అక్కడికి వెళ్ళింది పుట్టింటికి అన్నారు. సరే, వార్త విన్నాడు. వెంటనే ఇక నిలవలేకపోయాడు. ఎప్పుడు భార్యను కలుద్దామనే ఆలోచన వచ్చింది కదా మనసులో. అందుకనే కోరికలు గుర్రాలై పరిగెత్తినాయి మనసులో. ఇక సహజంగా కామాతురణం నా లజ్జ నా భయం అని మనం విన్నాం కదా, అలాగే సిగ్గు బిడి వదిలేశాడు. అంటే అరే ఈ అర్ధరాత్రి పూట ఇలాంటి సమయంలో మనం అక్కడికి వెళితే మనకి బాగోదని కూడా ఆలోచన లేదు. వెళ్ళాలి, భార్యని కలవాలి అంతే ధ్యాసలో ఉన్నాడు. ఇక ఒక్క క్షణంగా ఉండకుండా ఇంటికి వెళ్ళటానికి బయలుదేరాడు. అది అమావాస్య రాత్రి, అంటే ఏమీ కనపడదు అనమాట దారి కూడా సరిగ్గా. అందులో ఇప్పుడు మళ్ళీ అప్పుడు వీధి దీపాలు ఉండేవి కాదు కదా. ఇక అలా నిర్మానుష్యమైన దారి గుండా కటిక చీకటిలో వేగంగా నడుచుకుంటూ అత్తవారింటికి వెళ్ళాడు. అర్ధరాత్రి అయింది. అందరూ నిద్రిస్తున్నారు అక్కడ. అత్తమామల్ని నిద్ర నుంచి లేపితే బాగోదు కదా, అందుకని అటు ఇటు తిరిగాడాడు కాసేపు. భార్య పడుకున్న గదిలోకి ఒంటరిగా ప్రవేశించటానికి ప్రయత్నం చేశాడు. తలుపులు తడితే ఇతరులు మేల్కొంటారేమో అని సందేహం కూడా వచ్చింది. చివరికి ఏం చేశాడంటే అన్నీ కాకుండా గోడ మీద నుంచి లోపల దూకి లోపలికి వెళ్తే బాగుంటుంది అనుకున్నాడు. అక్కడ త్రాడులాగా కనపడుతుంటే ఆ త్రాడును పట్టుకున్నాడు, గోడకు ఎగబాకాడు, భార్యగా ఉన్న గదిలోకి ప్రవేశించాడు.
ఆమెకి ఏదో అలికిడయింది అని చెప్పి ఆమెకి మెలకు వచ్చింది. తర్వాత దీపం వెలిగించింది. అప్పుడంతా గుడ్డి దీపాలుగా ఉండేవి కదా, రాత్రిపూట పడుకునేటప్పుడు దీపం బాగా తగ్గించి పెట్టుకునేవాడు. ఏదో మసక చీకటిలో ఏదో కనపడి కనపడినట్టుగా ఉండేవన్నమాట. దాన్ని అప్పుడు దీపం వెలిగించింది. ఆ కాంతిలో కనపడ్డాడు ఎదురుగా భర్త. ఆమె ఆశ్చర్యం వేసింది. అరే, ఇంత అర్ధరాత్రి నా గదిలోకి ఎలా వచ్చావు అని అడిగింది. నిన్ను చూడలేక ఉండలేకపోయాను, నిన్ను చూడకుండా ఉండలేకపోయాను, అందుకని గోడ మీద తాడులో కనపడితే ఆ తాడును పట్టుకుని వచ్చాను అన్నాడు. అరే, గోడ మీద తాడా, మేమేమి వేయలేదే అక్కడ అంటూ దీపాన్ని పెంచి ఆ దీపం తీసుకొచ్చి ఆ గోడ మీద చూస్తే గోడ మీద పాము కనపడింది. అంటే పాముని తాడు అనుకుని ఆ చీకట్లో ఆయన ఆ గోడ దూకి వెళ్ళాడనమాట. అదృష్టం బాగుంది. ఈ సంఘటనే అతనిలో మార్పు తీసుకురావటానికి ముఖ్యమైన సంఘటన అయింది ఈ సంఘటన. సరే, భర్త ముఖం వైపు చూసింది. అతనిలో కామంతో కూడిన చూపులు తప్ప చేసిన పనికి సిగ్గుమాలి పనికి సిగ్గు బిడి అక్కడ కనిపించలే. ఇక తన భర్త ప్రవర్తన రత్నావళి మానసికంగా చాలా బాధపడింది. ఇంకా ఆమె ఏమందంటే, ఎప్పుడు కౌగిలించుకుందామా అని ఈయన చూస్తున్నాడు. అయితే అట్టి పరిస్థితుల్లో రత్నావళి ఏమందంటే, అరే ఈ శరీర సౌందర్యాన్ని గురించి మాట్లాడుతామే, కామమోహితులైన మీకు త్రాటికి పాముకి తేడా కూడా తెలవలేదు, మీ మతి భ్రమించింది. అనిత్యమైనటువంటి రక్తమాంసాలతో కూడినటువంటి ఈ శరీరం కోసం ఇంత తపన, ఈ కంపు కొట్టే శరీరం మీద మీకు నీ మనస్సుకు శ్రీరాముని మీద మలచవచ్చు కదా అన్నది. అప్పుడు పావనం అవుతావు కదా అని కూడా చాలా సున్నితంగా మందలించింది. వెంటనే ములుకులు గుచ్చుకున్నట్టుగా హృదయానికి ఆ మాటలు తగిలినాయి. అంతే, అంటే మంచి మనిషికో మాట, మంచి కొట్టుకో దెబ్బ అనే సామెత ఉంది కదా. ఈ మాటలే తులసీదాసు అప్పటికప్పుడే తలకిందులైపోయాడు. మనసులో పూర్తి పరివర్తన వెంటనే వచ్చేసింది. భ్రాంతికి లోనైన మానవుడు సత్య పదార్థాన్ని అసత్యంగా, అసత్య పదార్థాన్ని సత్య పదార్థంగా అనుకుంటాడు. భ్రాంతి తొలగిపోతే, జ్ఞానం కలిగితే నెమ్మదిగా అసలు బ్రహ్మ దర్శనం అవుతాడు అన్నమాట. కాబట్టి ఇప్పుడు భ్రాంతిలో ఉంటే మనిషికి అసత్యమే సత్యంగా కనపడుతుంది. అందుకే ఆ పాంచభౌతికమైన శరీరం పట్ల అంత మోహం కలిగి ఆ భ్రమలో తాను అక్కడికి వెళ్ళాడు. అర్ధరాత్రి పూట వాన కురుస్తుండగా అలాగే పాముని తోడనుకుని దాన్ని ఆధారం చేసుకుని భార్య దగ్గరికి వెళ్ళాడు. ఆ ఘటనే అతనిలోని గొప్ప మార్పుకి కారణమైంది భార్య ద్వారా. సరే, ఇక అక్కడ ఉండాల, ఆ మోహం అంతా విడిపోయింది కదా, ఇంకా వెళ్ళాలి మళ్ళీ కలవాలనుకోలేదు భార్యని, వచ్చేసాడు ఇంటికి. ఆమె అట్లా నిర్విణ్ణుడు అలా చూసింది అనమాట, అట్లా వెళ్ళిపోతున్న భర్తను చూసి. అయితే వెళ్ళొద్దని ఆటంకపరచలేదు మళ్ళీ, అరే మళ్ళీ జాలి పడలేదనమాట. ఆ భగవంతుని అనుగ్రహం అలా ఉంది. ఇక జరగనుంది జరుగక మానదు, ఎవరైనా అడ్డు పెట్టినా భగవంతుని ఆజ్ఞ చీమ కూడా కుట్టదు కదా అని ఆమె కూడా మనసులో భావించిందనమాట. ఇక సంత తులసీదాసు భార్య శయన గృహం నుండి బయలుదేరాడు. నేరుగా కాశీకి వెళ్ళాడు. గంగా నదిలో స్నానం చేశాడు. ఒక రావి చెట్టు కింద కూర్చున్నాడు. తపస్సులో నిమగ్నమయ్యాడు. ఒకనాడు దైవము నాకు బదులు దయ్యం కనిపించింది. నీవు హనుమాన్ ఘాట్ దగ్గరికి వెళ్ళు, మరి అక్కడ చాలా ఘాట్లు ఉన్నాయి, 64 ఘాట్లు ఉన్నాయి కాశీలో. అందులో హనుమాన్ ఘాట్ అని కూడా ఒకటి ఉందన్నమాట. ఆ హనుమాన్ ఘాట్ దగ్గర నిత్య రామాయణ పారాయణం జరుగుతుంది. అక్కడ ఆంజనేయుడు ముందుగా వస్తాడు, అందరికంటే ఆఖరికి వెళతాడు. నీవు అతనిని వెంబడించి ఆశీర్వచనం పొందితే తప్పకుండా నీకు రాముడు దర్శనమిస్తాడు అని దెయ్యం చెప్పింది. దెయ్యం ఒక మంచి సలహానే ఇచ్చింది. రాక్షసి చెప్పిన ప్రకారంగా తులసీదాసు హనుమంతుడిని వెంబడించాడు. వాల్మీకి రామాయణాన్ని రచించాడు. మీ భార్యాభర్తలు ఇరువురు కలిసి ఉండమని కూడా చెప్పాడు. ఎవరో ఆ హనుమంతుడు. ఆ అంతర్ధానమయ్యాడు. తులసీదాసు రాముని ప్రత్యక్షం చేసుకోవటానికి తపస్సు చేస్తున్నాడు. ఒకప్పుడు రాముడు బాలుని రూపంలో వచ్చాడు, ఇంకోసారి చిరుక రూపంలో వచ్చాడు. అయితే హనుమంతుడు మొట్టమొదటి వచ్చినప్పుడు బాలుడి రూపంలో గుర్తించరా, ఈ బాలుడే రాముడని. రెండోసారి చిరుక రూపంలో వచ్చినప్పుడు హనుమంతుడే తులసీదాసుతో అన్నాడు, ఆ చిరుక రూపంలో ఉన్నది రాముడే అని తెలిపాడు. వెంటనే తులసీదాసు రాముని పాదాలు పడి నమస్కరించాడు అన్నమాట. రాముడు అతనిపై కరుణా దృష్టిని ప్రసరించాడు. ఆయన రాముడు మాయమయ్యాడు. అంటే చిలుక రూపంలో ఉన్న ఆయన మళ్ళీ దర్శనమిచ్చి ఆయన మాయమయ్యాడు. ఒక రోజున తులసీదాసు నది ఒడ్డున కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఒక స్త్రీ బిగ్గరగా రోదిస్తూ పరుగు పరుగున వచ్చి తులసీదాసు పాదాలపై పడింది. కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. అప్పుడు తులసీదాసు అకస్మాత్తుగా ఏమన్నాడు, దీర్ఘ సుమంగళీ భవ అని దీవించాడు. ఆమె కోపం వచ్చింది. ఓ పక్క నేను భర్త పోయి రోధిస్తూ ఉంటే అపహాస్యం చేస్తున్నావా అని అన్నాను. మిక్కిలి కోపం తంది. నాకు తెలియదమ్మా నీ భర్త చనిపోయాడని, కానీ నేను పలికిన దీవెనలు వృధా కావు అని నీ భర్త అని చెప్పాడు. ఆ మాట కూడా ఆ రామచంద్రుడు ఆయన నోటిని పలికించాడు అన్నమాట. వెంటనే నీ భర్త వద్దకు వెళ్ళు, రామ మంత్రం చెప్పు, రామ రామ అని 3 సార్లు ఆ మంత్రాన్ని చెప్పు నీ భర్త చెవిలో అని. అలాగే ఆమె చేసింది. వెంటనే ఆ భర్త నిద్ర నుంచి మేలుకున్నట్టు లేచి కూర్చున్నాడు. భర్తను చూసింది, భార్య సంతోషించింది. ఆనాడు భక్తులు దైవకృపను సంపాదించి మృతులైన వారిని బ్రతికించటం, దూరదృష్టి పొందటం, దైవాన్ని సాక్షాత్కరించుకోవటం ఇవన్నీ ఉన్నవి అన్నమాట. అలాంటి భక్తులలో ఈయనొకడు. అయినా వీళ్ళందరూ ఎన్ని శక్తులున్నా వీళ్ళని భక్తులుగానే పరిగణించారు కానీ అవతారమూర్తులని పిలవల వీళ్ళని. తులసీదాసు మహిమల గురించి పాదుషాకు తెలిసినాయి. ఎలాంటి ఆశ్చర్యకరమైన సంఘటనలు జరిగితే మొత్తం పాకిపోతుంది, ఊరే కాకుండా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనూ అలాగే ప్రపంచమంతా కూడా వ్యాపిస్తుంది. వెంటనే ఆ పాదుషా తులసీదాసు కబురు పంపించాడు, తన సమక్షంలో ఏదైనా మహిమ చూపించమన్నాడు. అప్పుడు పాదుషా అల్పబుద్ధికి ఆయన ఎంతో బాధపడ్డాడు. అయ్యా, నేను భగవంతుని స్వాధీనంలో ఉన్నాను కానీ భగవంతుడు నా స్వాధీనంలో లేడు, కాబట్టి నేనే మహిమను చూపలేను అన్నాడు. అయితే పాదుషా కోపం వచ్చింది, నా ఆజ్ఞను పాటించలేదు అని ఆయన బంధించి కొర్రలతో కొట్టమని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. సరే బంధించారు, కొర్రలతో కొట్టబోతుంటే ఇంతలోకి వానర మోక వచ్చి అక్కడ చిన్న భిన్నం చేసి అప్పుడు పాదుషా ఆ భక్తుడిని తులసీదాసుని బంధ విముక్తుని చేశాడు. అతని పాదాలపై పడి నమస్కరించాడు పాదుషా. కాబట్టి సజ్జనులను కానీ భక్తులను కానీ ఎవరినైనా సరే సహృదయం కల వాళ్ళను కనుక అకారణంగా దండించడానికి ప్రయత్నిస్తే తగు ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని మనకి ఈ కథ ఒక సందేశాన్ని ఇస్తుందన్నమాట. తర్వాత హనుమంతుని కృపకు పాత్రుడైనటువంటి ఈ తులసీదాసు శ్రీరామచంద్రుని దర్శించుకున్నాడు. ఆ స్వామి ఆదేశంతో వాల్మీకి రామాయణంతో సరి సమానంగా తూగేటువంటి తులసి రామాయణాన్ని యావత్ భారతదేశంలో కీర్తి గడించేటట్టుగా రాశాడు. రాసి తన భార్యతో ప్రేమానురాగంతో కలిసి అన్యోన్యంగా జీవించినటువంటి మహనీయుడు ఈయన.
అతను రాసిన రామాయణమే తులసి రామాయణం అనే పేరుతో ప్రఖ్యాతి గడించింది. అలాగే పాఠకుల నుండి ప్రశంసలు పొందింది. తులసీదాసు శ్రీరామచంద్రుని దయకు పాత్రుడైన ఆయన పాదారవింద సన్నిధిలో శాశ్వత స్థానాన్ని సంపాదించుకున్న మహోన్నత పుణ్యమూర్తి అన్నమాట. అంటే క్షణికోద్రేకంతో ఆయనను అవమానించినటువంటి రాజు పాదుషా తన తప్పిదాన్ని గ్రహించాడు, అతని పాదాలపై పడ్డాడు. అంటే క్షమాపణ కోరాడు, ఆయన క్షమించాడు. అంటే భక్తులకు క్షమాగుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలా తులసీదాసు రామాయణంతో పాటు చాలీసా, ఆయన రాసిన చాలీసా యావత్ భారతదేశంలో, అది భోజ్పురి భాష అనుకుంటాను ఆయన రాసింది తులసీదాసు. అంటే మన భాష కాదు అది. 40 చౌపాయిలు ఉన్నాయి. అంటే మనం శ్లోకాలు అంటాం, అంటే ఆ భాషలో దాన్ని చౌపాయి అంటారు. అది యావత్ భారతదేశంలో అన్ని రామాలయాల్లో కూడా పారాయణ చేయబడుతూనే ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఆ రకంగా తులసీదాసు యావత్ భారతదేశంలో మహాభక్తుడిగా పరిగణించబడి గౌరవించబడుతున్నాడు. ఇప్పటికీ తులసీదాసు రామాయణం అలాగే చాలీసా ఎవరు రాశారంటే తులసీదాసు విరచితమే అని మనం అందరం వింటూ ఉంటాం. అలా నిన్న కబీర్దాసుని గురించి తెలుసుకున్నాం, మహాభక్తుడు. ఇవాళ తులసీదాసుని గురించి తెలుసుకున్నాం. అయితే ఈ ఇద్దరి భక్తుల్లో ఒక సామాన్యమైన పోలిక ఏంటంటే, ఆయన కబీర్దాస్ కూడా చిన్నప్పుడు భగవత్ సృష్టి అయినా ఆయన కూడా మామూలుగా సాధారణ మానవుడుగానే పెరిగాడు. అలాగే ఈయన కూడా అనాథగా పెరిగాడు. కాబట్టి అసాధారణమైన వ్యక్తులు అతి సామాన్యమైన కుటుంబాల్లో పుట్టి కూడా అసాధారణ ప్రతిభని ప్రదర్శించిన సంఘటనలు అనేకం ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి, రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకునే వ్యక్తి మనకి ప్రధానమంత్రి అయ్యాడు. కాబట్టి ఎవరినైనా సరే అనాథలు ఉంటే వాళ్ళు ఎందుకు పనికిరారు అని అనుకోకుండా ఎవరికైనా అలాంటి వాళ్ళకి ఒక చేయూతనిచ్చి వాళ్ళు కూడా పైకి వస్తారు అనే సందేశాన్ని కూడా ఈ కథలు మనకి తెలుపుతున్నాయి. స్వస్తి.